ఈ వీడియోలో గెలాక్సీ ఎం థర్టీ ఫైవ్కి ఉన్న ఫీచర్స్ అన్నీ చూద్దాం, దానికి ఉన్న పాజిటివ్స్ నెగిటివ్స్ కూడా చూద్దాం. ఈ వీడియో మొత్తం చూశాక మీరు సాంసంగ్ గెలాక్సీ M thirty five కొనాలో వద్దో డిసైడ్ అవ్వచ్చు. M thirty five నేను జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొన్నాను. ఫోర్ మంత్స్ యూస్ చేసిన తర్వాత ఈ వీడియో చేస్తున్నా. కొన్నాక కంపెనీ వాడు ఇందులో ఏమేమి ఇస్తాడో చూద్దాం. M thirty five handset, type C to type C data cable, ejection pin, ఇంకా quick start guide. Battery six thousand m A H non removable battery ఇచ్చాడు. ఫోన్ని పొద్దున్నుంచి యూస్ చేయడం మొదలుపెట్టి హెవీగా యూస్ చేస్తే నైట్ అయ్యే వరకు ఒక థర్టీ ట్వంటీ మిగులుతుంది. మామూలుగా యూస్ చేస్తే వన్ అండ్ హాఫ్ డే వస్తుంది. డిస్ప్లే ఇంకా ప్రొటెక్షన్. డిస్ప్లే విషయానికి వస్తే one twenty giga hertz super AMOLED display ఇచ్చాడు. కలర్స్ అన్నీ చాలా బ్రైట్గా ఉండి వీడియోస్ చూడడానికి చాలా బాగుంది. స్క్రాచెస్ పడకుండా ఉండడానికి ఇంకా స్ట్రాంగ్గా ప్రొటెక్షన్ కోసం Corning Gorilla Glass Victus Plus ఇచ్చాడు. నా చేతి నుండి ఫోన్ ఒక నాలుగైదు సార్లు కింద పడినా గీతలు పడడం లేదా పగలడం కానీ జరగలేదు. కానీ నేను ప్రొటెక్షన్ కోసం మాత్రం పైన స్క్రీన్ గార్డ్ మాత్రం పెట్టించా. స్క్రీన్ సైజ్ విషయానికి వస్తే సిక్స్ పాయింట్ సిక్స్ ఇంచెస్ ఇచ్చాడు. బెజల్స్ విషయానికి వస్తే నాలుగు వైపులా బార్డర్స్ ఈక్వల్గా ఇచ్చాడు. ఇది నాకు చాలా నచ్చింది. దీనివల్ల స్క్రీన్ సైజ్ కొంచెం తగ్గినట్టు అనిపించినా అన్నీ యూనిఫామ్గా ఉండడం వల్ల చూడడానికి లుక్ చాలా బాగుంది, చీప్గా అనిపించట్లేదు. మిడ్ రేంజ్ స్మార్ట్ ఫోన్స్లో వాటర్ డ్రాప్ నాచ్ ఇస్తుంటాడు, కానీ ఇందులో పంచ్ హోల్ డిస్ప్లే ఇచ్చాడు. అందువల్ల స్క్రీన్ ఎక్కువగా ఆక్రమించదు. వన్ ప్లస్లోని హై ఎండ్ స్మార్ట్ ఫోన్స్ ఇంకా శాంసంగ్లో ఎస్ ట్వంటీ ఫైవ్ లాంటి హై ఎండ్ స్మార్ట్ ఫోన్స్లో వాటర్ డ్రాప్ నాచ్ ఇవ్వరు, పంచ్ హోలే ఉంటుంది. సేమ్ అదే డిస్ప్లే ఇందులో కూడా ఇచ్చాడు. మిడ్ రేంజ్లో పంచ్ హోల్ ఉన్న ఈ డిస్ప్లే చాలా బాగుంది. Processor processor Exynos one three eight zero five N M టెక్నాలజీతో ఇచ్చాడు. స్నాప్డ్రాగన్ ప్రాసెసర్తో పోలిస్తే ఇది కూడా చాలా బాగుంది. పది పదిహేను అప్లికేషన్స్ ఓపెన్ చేసి యూజ్ చేసినా కానీ నాకు ఎప్పుడూ స్లో అయినట్టు అనిపించలేదు. దీని ప్రాసెసర్లో C P U speed two point four gigahertz two gigahertz ఇచ్చాడు. సిపియు ఆక్టా కోర్ ఇచ్చాడు. కెమెరా ఫొటోస్ విషయానికి వస్తే fifty megapixel wide angle camera, two megapixel macro camera, అంటే చిన్న చిన్న పురుగులు పూలు లాంటివి కూడా ఫొటోస్ బాగా వస్తాయి. Eight megapixel ultra wide camera ఇచ్చాడు. Thirteen megapixel selfie camera front camera ఇచ్చాడు. నైట్ టైంలో కూడా వీడియోస్ ఫొటోస్ చాలా బాగా వస్తున్నాయి. ఇంతకుముందు నేను కొన్న high end phones H T C one, Asus R O G two ఫోన్స్లో కూడా కెమెరా క్వాలిటీ ఇంత మంచిగా ఉన్నట్టు నాకు అనిపించలేదు. ఎం థర్టీ ఫైవ్లో ఇచ్చిన fifty megapixel camera, eight megapixel camera, two megapixel కెమెరాతో తీసిన ఫోటో శాంపిల్స్ పెడుతున్నాను చూడండి. నైట్ టైంలో తీసిన ఫోటో శాంపిల్స్ కూడా పెడుతున్నాను చూడండి.
ఫోన్ కెమెరా ఓపెన్ చేసినప్పుడు ఫిఫ్టీ మెగాపిక్సెల్ అని కనబడుతుంది. అది టచ్ చేసినప్పుడు మళ్ళీ ట్వెల్వ్ మెగాపిక్సెల్ అని కనబడుతుంది. కానీ అది వేరే ట్వెల్వ్ మెగాపిక్సెల్ కెమెరా కాదు. ఫిఫ్టీ మెగాపిక్సెల్ సెన్సార్ నుండి ఫోర్ పిక్సెల్స్ని వన్ పిక్సెల్గా కంబైన్ చేస్తారు. దీనివల్ల ఫోటో సైజ్ ట్వెల్వ్ మెగాపిక్సెల్ అవుతుంది, కానీ క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది. రాత్రిపూట లేదా తక్కువ లైట్లో ఉన్నప్పుడు ఇలా కంబైన్ చేయడం వల్ల ఫొటోస్ క్లీన్గా వస్తాయి. ఎం థర్టీ ఫైవ్తో four K ultra H D thirty ఎఫ్పిఎస్తో videos తీయచ్చు. శాంపిల్స్ పెడుతున్నాను చూడండి.
గారి ఆధ్వర్యంలో వారి కన్యస్వామి వారి.
ఎం థర్టీ ఫైవ్తో హెచ్డి టూ ఫార్టీ ఎఫ్పిఎస్లో స్లో మోషన్ వీడియో తీయచ్చు. ఇది కూడా శాంపిల్స్ పెడుతున్నాను చూడండి. Software information. Samsung M thirty five కొత్తగా రిలీజ్ అయినప్పుడు ఆండ్రాయిడ్ ఫోర్టీన్ ఇంకా వన్ యూఐ సిక్స్ ఉండేది. ఇప్పుడు ఆండ్రాయిడ్ సిక్స్టీన్ ఇంకా వన్ యూఐ ఎయిట్ వరకు అప్డేట్ వచ్చేసింది. అంటే కొత్త ఫీచర్లు, సెక్యూరిటీ అన్నీ బాగా ఇంప్రూవ్ అయ్యాయి అన్నమాట. స్టోరేజ్ స్టోరేజ్ విషయానికి వస్తే six G B eight G B RAM versions ఇచ్చాడు. One twenty eight G B, two fifty six G B internal memory storage options ఇచ్చాడు. మెమరీ ర్యామ్ బట్టి దీని కాస్ట్ మారుతుంది. ఫోన్ మెమరీ పెంచుకోవడానికి ఎస్డి కార్డ్ సపోర్ట్ ఇచ్చాడు. హైబ్రిడ్ స్లాట్ ఇచ్చాడు. థౌజండ్ జీబీ ఎక్స్పాండ్ చేసుకోవచ్చు ఎస్డి కార్డ్ రూపంలో. బ్యాక్ కవర్ పెడతాం కాబట్టి ఏ కలర్ కొన్నా కానీ అంత పెద్ద ఇంపార్టెంట్ కాదు అని నేను అనుకుంటాను. కానీ కొంతమందికి కలర్స్ కూడా చాలా ప్రిఫరెన్స్ ఉంటుంది. ఇందులో thunder grey, day break blue, moonlight blue ఇలా త్రీ ఆప్షన్స్ ఇచ్చాడు. మిడ్ రేంజ్లో ఉన్న స్మార్ట్ ఫోన్స్లో ఇది ద బెస్ట్గా సౌండ్ క్వాలిటీ ఇస్తుంది. ఎన్ఎఫ్సి సపోర్ట్ ఇచ్చాడు. నెట్వర్క్ విషయానికి వస్తే ఇందులో డ్యూయల్ సిమ్ సపోర్ట్ ఉంది. ఫైవ్ జీ సపోర్ట్ కూడా ఉంది. గేమింగ్ విషయానికి వస్తే ఎం థర్టీ ఫైవ్ ఎలా పెర్ఫామ్ చేస్తుందో మీరే చూడండి. గేమ్ స్మూత్గా ఉందో లేదో మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
నెగిటివ్స్: ఇన్బిల్ట్గా రేడియో లేదు. నెగిటివ్స్ విషయానికి వస్తే సెపరేట్గా ఛార్జర్ కొనాలి, బాక్స్లో ఛార్జర్ ఇవ్వట్లేదు. Three point five mm jack ఇవ్వట్లేదు. ఇలాంటి వైర్డ్ ఇయర్ ఫోన్స్ ఈ ఫోన్తో యూజ్ చేయాలంటే కుదరదు. బరువు మాత్రం హై ఎండ్ మొబైల్స్ కంటే కొంచెం ఎక్కువగానే ఉంది, రెండు వందల ఇరవై రెండు గ్రాములుంది. ఫోన్ అన్లాక్ చేయడానికి ఫింగర్ ప్రింట్ సెన్సర్ ఇన్బిల్ట్గా స్క్రీన్లో ఇవ్వలేదు. ఈ పవర్ బటన్ దగ్గరే సైడ్లో ఫింగర్ ప్రింట్ సెన్సార్ ఇచ్చాడు. ఎం థర్టీ ఫైవ్లో సిమ్ కార్డు, మెమరీ కార్డు పెట్టుకోవడానికి హైబ్రిడ్ స్లాట్ ఇచ్చాడు. ఇది ఒక నెగిటివ్ అనే చెప్పాలి. ఇందులో రెండు సిమ్ కార్డ్స్ పెట్టి వాడుకోవచ్చు, లేదా ఒక సిమ్ కార్డు ఒక మైక్రో ఎస్డి కార్డ్ పెట్టి వాడుకోవాలి. రెండు సిమ్ కార్డులు ఒక మెమరీ కార్డు, మూడు ఒకేసారి వాడడం మాత్రం కుదరదు. హై ఎండ్ స్మార్ట్ ఫోన్స్లో ఛార్జింగ్ చేసేటప్పుడు లేదా మెసేజెస్, కాల్స్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ లైట్ బ్లింక్ అవుతుంటుంది లేదా కంటిన్యూస్గా లైట్ కనబడుతుంది. ఈ నోటిఫికేషన్ లైట్ ఈ ఎం థర్టీ ఫైవ్లో ఇవ్వలేదు. Galaxy M thirty five smart phone price ఇప్పుడు ఎంత ఉందో తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన అమెజాన్, ఫ్లిప్కార్ట్ లింక్స్ క్లిక్ చేసి తెలుసుకోండి. సో మీ బడ్జెట్ ఎక్కువగా లేదు, మిడ్ రేంజ్లో మీరు స్మార్ట్ ఫోన్ కొనాలి అని అనుకుంటున్నారైతే ఎం థర్టీ ఫైవ్ ఒక మంచి ఆప్షన్. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. మీ బడ్జెట్ ఇంకా తక్కువగా ఉంది లేదా ఇంకా మీరు మనీ పెట్టుకోగలరైతే మీకు కావాల్సిన ఫీచర్స్ ఏంటో చెప్తే దానికి తగ్గట్టు ఏ స్మార్ట్ ఫోన్ కొనాలో నేను చెప్తాను. నన్ను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయడానికి డిస్క్రిప్షన్ బాక్స్లో నేను ఇచ్చిన లింక్ క్లిక్ చేసి కాంటాక్ట్ చేయొచ్చు.